ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మీకు బటన్ వేలు గురించి చెప్తాను. ఈ బటన్ వేలు అనేటువంటిది ఇది చేయి ఉంటుంది. ఈ రేఖ ఆత్మరేఖ ఉంటుంది, బుద్ధి రేఖ ఉంటుంది, ఈ విధంగా ఆయుష్ రేఖ ఉంటుంది, ధనరేఖ ఉంటుంది, రవి రేఖ ఉంటుంది, మీకు అన్ని రేఖలు ఉంటాయి. ఈ బుధ రేఖ ఉంటుంది, తర్వాత రకరకాల రేఖలు ఉంటాయి. ఈ మెయిన్ 5 రేఖలు, ఈ మణిబంధ రేఖలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అయ్యా ఎన్ని రేఖలు ఉన్నాయి కదా, బటన్ వేలు నాకు will power లేదు, కమాండింగ్ పవర్ లేదు అనొచ్చు. ఫస్ట్ will power అనేటువంటిది బటన్ వేల్లో ఉంటుంది. ఈ బటన్ వేలు ఎంత పట్టుగా పటుత్వంగా ఉంటే అంత will power, commanding power ఉంటుంది. ఈ will power అనేటువంటిది, కమాండింగ్ పవర్ అనేటువంటిది, మనోభావం అనేటువంటిది తెలియజేస్తుంది. తర్వాత ఈ మొదటి భాగం, ఇది ఒకటి మనోభావాన్ని, విల్ పవర్ని, కమాండింగ్ పవర్ని తెలియజేస్తుంది. ఈ రెండో భాగం ఎంత బాగుంటే బటన్ వేలు రెండో భాగము బిజినెస్కి సంబంధించిన ట్రిక్స్, ఆలోచనలు అన్నీ బాగుంటాయి, ఎటువంటి అడ్డగీతలు లేకుండా బాగుంటాయి. ఈ మూడో భాగం అనేటువంటిది మామూలుగా అందరికీ ఇలా రేఖ ఉండకపోవచ్చు. ఈ శుక్రస్థానంతో ఇది శుక్రుడు, ఇది మూడో భాగం అనేది ఇదంతా ఈ శుక్ర భాగం, ఇది మూడో భాగం. మూడో భాగం అనేది శుక్రస్థానంతో కలిసిపోయినటువంటిది. పేరు ప్రఖ్యాతులు, ప్రేమ విషయాలు అనేటువంటివి, వ్యసనాలు, రాజకీయ విషయాలు, ఇవన్నీ కూడా లౌకిక జ్ఞానం, ఇవన్నీ కూడా తెలియజేసేది శుక్రస్థానం. ఈ మూడో భాగం, మూడో భాగం బటన్ వేలు మూడో భాగం శుక్రస్థానానికి అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ మూడో భాగం ఎంత బాగుంటే అంత రాజకీయ పరిజ్ఞానము, లౌకిక జ్ఞానము, ప్రేమ వివాహాలు, పేరు ప్రతిష్టలు, వ్యసనాలకు సంబంధించి, రాజకీయాలకు సంబంధించి ఇవన్నీ తెలియజేసేది ఈ భాగాలు. ఇంకా ఈ భాగాలు అడ్డరేఖలు ఉన్నాయా, నిలువు రేఖలు ఉన్నాయా, ఫలితాలు ఎట్లా ఉన్నాయని తెలుసుకోవచ్చు. అదేవిధంగా బటన్ వేలు పొడవుంటే మేధావి ఉంటారు, స్థిరబుద్ధి ఉంటుంది. బటన్ వేలు ఎనుకోకుంటే ఖర్చు మామూలుగా 10 మందికి ఉపయోగపడుతున్నాడు, బోళాశంకరుడుగా ఉంటుంది. ఏలు ఎనుకు వంగితే ఇలా వంగాలి, ఇలా ఈ విధంగా వంగితే బోళాశంకరుడుగా ఉంటాడు, విషయాన్ని క్షుణ్ణంగా చెప్పగలడు, ఇతరులకు ఉపయోగపడే విధంగా అతని ఆలోచన సరళి ఉంటుంది. అదేవిధంగా ఈ బటన్ వేలు భాగాల్లో నిలువు గీతలు ఉంటే ఉచ్చస్థితి రావడానికి ఉంటుంది. అయితే ఈ బటన్ వేల ఆధారంగా మనం ఏ ఏ ఏ ఏ లగ్నంలో పుట్టామనేది తెలియజేయడానికి ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నాను. ఎవరికైనా ఈ యొక్క మొదటి కనుపు రెండో కనుపు ఈ మధ్య భాగంలో ఎవరికైతే వడ్లగింజ రేఖ ఉంటుందో, వడ్లగింజ రేఖ ఎలా అయినా ఉండొచ్చు, నిలువైనా అడ్డమైనా, ఒక్కోసారి ఎలా కూడా ఉంటుంది. అలా వడ్లగింజ రేఖ అనేది వడ్లగింజలాగా ఇలా ఉంటుంది. ఈ వడ్లగింజ రేఖ మొదటి కనుపు రెండో కనుపు మధ్య భాగము, మొదటి కనుపు శుక్రస్థానంతో కలిసిపోతుంది. ఈ రెండో కనుపు ఈ మధ్య భాగంలో కానీ ఉంటే శుక్లపక్షంలో జననం జరిగినట్లు మనం భావించాలి. ఈ రేఖ స్పష్టంగా విధంగా ఉండాలి. ఈ మధ్య ఈ కనుపు ఇది కనుపు కొడుకు వస్తే ఇది మొదటి కనుపు, ఇది రెండో కనుపు, ఇది మూడో కనుపు. భాగాలకు వస్తే ఇది మొదటి భాగము, ఇది రెండో భాగం, ఇది మూడో భాగం శుక్రస్థానంతో కలిసిపోయి ఉంటుంది. శుక్లపక్షములో పుట్టినటువంటి వ్యక్తికి ఈ యొక్క మొదటి ఈ కనుపుకి ఈ కనుపు మధ్యలో ఏదైనా గుర్తు ఉంటే శుక్లపక్షంలో అతను జన్మించినట్లుగా మనం భావించాలి. అదేవిధంగా ఈ యొక్క రేఖ ఇది అనేది స్పష్టంగా లేకుండా అడ్డదిడ్డాలుగా కొంచెం ఇట్లా ఉంటే, స్పష్టంగా లేకుండా అదే యొక్క వడ్లగింజ రేఖ ఉంటే, అస్పష్టంగా కానీ ఉంటే, స్పష్టంగా ఉంటే శుక్లపక్షం, అస్పష్టంగా కానీ ఉంటే కృష్ణపక్షంలో అతను జన్మించినట్లుగా మనం భావించాలి. కృష్ణపక్షంలో అతను జన్మించినట్లుగా భావించాలి. అదేవిధంగా ఈ విధంగా బటన్ వేలు అనేటువంటివి శుక్లపక్షంలో పుట్టితే ఈ రేఖ అనేది స్పష్టంగా ఉంటుంది, ఏ ఆటంకం లేకుండా ఎలా ఉంటుంది. అదేవిధంగా అస్తవ్యస్తంగా ఈ విధంగా స్పష్టత లేకుండా కానీ ఈ యొక్క బటన్ వేలు మొదటి కనుపు రెండో కనుపు మధ్య కానీ ఉంటే వారు కృష్ణపక్షంలో జననం జరిగినట్లుగా మనం భావించాలి. అదేవిధంగా ఒక రేఖ ఈ హృదయ రేఖ నుంచి దానికి తోడు ఆ శుక్లపక్షంలో కృష్ణపక్షంలో జన్మించిన వ్యక్తులు ఎవరైనా ఆ దోషాలు పోవాలన్నప్పుడు కృష్ణపక్షంలో జన్మించాము మన దోషాలు ఉన్నాయనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రేఖ ఈ హృదయ రేఖ నుంచి ఒక రేఖ రవిస్థానంగా చేరితే వారి జీవితము 45 సంవత్సరాలు దాటిన పిదప వారు సుఖంగా సాఫీగా జీవితాన్ని నెట్టుకుపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కష్టాలు ఆ 45 దాటిన తర్వాత కష్టాలు లేని జీవితం గడిపేదానికి ఈ రేఖ చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆ 40 తర్వాత ఇతరుల ప్రేమ లభించి లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి.
అదేవిధంగా ఈ యొక్క రవిరేఖ అనేటువంటిది గతంలో చెప్పాను. ఈ ధనరేఖ నుంచి రవిరేఖ వస్తే వారు ధనం కంటే గౌరవానికి ప్రాధాన్యత ఇస్తారు. ఒక వ్యక్తి ఎంత నష్టపోయినా సరే అతన్ని పొగుడుతూ ఉండాలి, గౌరవం కావాలి, అతని వెనకాల ఉండి పొగుడుతూ ఉండాలి. ఆ గౌరవం కోసం ఎంతైనా పాటుపడతారు. కొందరు ధనం కోసమే పాటుపడితే కొందరు గౌరవం కోసం పాటుపడే వాళ్ళు సమాజంలో కుక్కలుగా ఉన్నారు. ఇవి శాస్త్రం దేనికి ఉపయోగపడుతుందంటే కష్ట నష్టాలు అనేటువంటి ముందుగానే తెలుసుకొని మన ఆలోచన సరళ ప్రకారం మనకు శత్రువులు ఎవరున్నారో మిత్రులు ఎవరున్నారో ఈ విధంగా కొంతకాలం వెయిట్ అండ్ సీ. చాలామంది స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని నష్టం జరిగినప్పుడు చివరి లాస్ట్ దాకా కొన్ని ఏం చేయలేం. చూసావు కదా, శివుడి గురించి వరం ఇచ్చాడే చెట్టు త్వరలో పోయారన్నారు. ఎందుకు? ఆ కష్టకాలం గడిచిపోయే వరకు చెట్టు త్వరలో నుంచి రావాలి. అదేవిధంగా శ్రీకృష్ణుడు గురించి మీకు తెలుసు, గోవర్ధనగిరిలో పోయి ఊరు ఊరినే మార్చేసిన విషయం మీకు తెలుసు. అదేవిధంగా రాముడికి కష్టకాలం వచ్చినప్పుడు అతనికి తెలుసు కాబట్టి శ్రీలంక పోయి వచ్చింది, వనవాసం చేయాల్సి వచ్చింది. అంటే అతను తప్పించుకోలేడా? విధిరాతను తప్పించుకోలేడు. అయితే విధిరాతను తప్పించుకోలేరు కాబట్టి ఆ విధిరాత బాగలేనప్పుడు తప్పించుకునే మార్గమే ఈ హస్తరేఖ జ్యోతిష్యం. ఎవరికైతే విధిరాత బాగుండదో ఆ విధిరాత బాగలేని సమయంలో ఈ హస్తరేఖ జ్యోతిష్యం కానీ తెలుసుకుంటే కొంతవరకు ఉపశమనం కలుగుతుంది, జాగ్రత్త పడేదానికి అవకాశం ఉంటుంది. లాభం లేకపోయినా నష్టం నుండి రెట్టింపు కష్టం నుండి బయటపడడానికి, మరీ నష్టం జరగకుండా చూసుకోవడానికి మనకు ఉన్నటువంటి అంతర్గతంగా శత్రువులు ఏం చేస్తున్నారో తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. కానీ శాస్త్రం ఒకరిద్దరికి తెలియడం వల్ల, అందరికీ తెలియకపోవడం వల్ల శాస్త్రం తెలిసిన వాడు ఏదైనా చెప్తే చూడంటారే కానీ అవగాహన లేదు ఆ శాస్త్రం మీద. ఈరోజు భగవద్గీత గురించి తెలుసు, భగవద్గీతలో లేనిది లేదు, మొత్తం మానవ జీవితానికి సంబంధించి ప్రతి ఒక్కటి ఉంది. కానీ దాన్ని చదివాలి, 18 అధ్యాయాలు క్షుణ్ణంగా చదివితే కానీ ఆ సారాంశం మనకు తెలియదు. అదేవిధంగా హస్తరేఖ జ్యోతిష్యాన్ని క్షుణ్ణంగా అనేక వీడియోల రూపంలో వీడియోలన్నీ కూడా చూస్తే తప్ప ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసి బేరీజు వేసుకొని ఒక నిర్ణయానికి రావచ్చు. కాబట్టి హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటిది భక్త ప్రహ్లాదుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాల శత్రువులు అతని మీద ఎవరెవరు ఏమి చేస్తారో తెలుసుకునేదానికి పార్వతీదేవి గారు భావన భక్త ప్రహ్లాదుడికి ఈ శాస్త్రాన్ని ఉపదేశించింది. నాయనా నీ కష్టాలు ఎదురవుతున్నాయి, నాయనా నీ కష్టాలు ఎదురవుతున్నాయి, నువ్వు భూభూలు మామూలు రాక్షసుడి సంతానం తండ్రికి పుడతావు, కాబట్టి నువ్వు తప్పించుకోవాలంటే శాస్త్రం అవసరం అని చెప్పేసి అనే సందేశంతో భక్త ప్రహ్లాదుడికి శాస్త్రాన్ని చెప్పారు. అయితే ఈ శాస్త్రం ఒరిజినాలిటీ ఉందా ఇప్పుడంటే లేదు. ఎందుకు లేదు అంటే ఎందుకు లేదు? కాశ్మీర్లో ఉన్నటువంటి అక్కడ జరిగినటువంటి సంఘటనల ఆధారంగా ఒరిజినల్ అయినటువంటి తాళపత్ర గ్రంథాలన్నీ మనం తీసుకుపోయి వెళ్ళిపోయారు. కానీ శాస్త్రం ఎలా వచ్చిందంటే నేర్చుకున్న వ్యక్తి. అందుకే ఈ శాస్త్రాన్ని ప్రతి ఒక్కరు నేర్చుకుంటే గ్రంథాలు పోయినా మనిషికి తెలిసి ఉంటుంది కాబట్టి ఆ రేఖల ఆధారంగా శాస్త్రాన్ని రాయగలిగారు. ఒరిజినాలిటీ గ్రంథాలు అనేటువంటివి ఆ రోజు ఉన్నటువంటి కాశ్మీర్లో ఉన్న పండితుల దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోయారు. ఏ విధంగా వెళ్ళిపోయారు అనేది పక్కన పెడితే మళ్ళీ ఈ గ్రంథం మన ఇండియాకి తెలిసిన వాళ్ళు రాసిన ఆధారంగా ఈ గ్రంథాన్ని తీసుకొస్తున్నారు. అయితే ఈ గ్రంథంలో లోపాలు కొన్ని విషయాన్ని పూర్తిగా నేర్చుకోలేని అవకాశం కొంతమందికి తెలియకపోతే శాస్త్రాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత రిజల్ట్ చెప్పుకోగలిగేటువంటి అవకాశం ఈ శాస్త్రంలోనే ఉంది. ఆస్ట్రాలజీకి పాల్మిస్ట్రీకి తేడా ఏంటంటే ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక చిన్న డిగ్రీ పుట్టి జన్మ తేదీ ప్రకారం ఒక చిన్న డిగ్రీ పోయినా ఆ ఫలితం శూన్యం. ఇప్పుడులాగా ఖచ్చితత్వం లేదు టైంలో. ఆ టైం ఖచ్చితత్వం ఉన్నప్పుడు ఆస్ట్రాలజీ పేరు ప్రతిష్టలు ఉన్నాయి. శత్రువుల బారిని తప్పించుకోవడం పాల్మిస్ట్రీని ఉపయోగించుకునేవాళ్ళు, భవిష్యత్తును గురించి తెలుసుకునేవాళ్ళు ఆస్ట్రాలజీ ఉపయోగించుకునేవాళ్ళు. ఇప్పుడు ఖచ్చితత్వం టైమింగ్ లేదు కాబట్టి పాల్మిస్ట్రీ అనేటువంటిది సమస్యల నుండి, కష్టాల నుండి శత్రువులు ఏ రూపంలో ఉంటారో, ఏ విధంగా ఉంటారో తెలుసుకొని, జరగబోయే సంగతి తెలుసుకొని జాగ్రత్త పడేదానికి చాలా అవసరం ఉంటుంది. జాగ్రత్త పడిన తర్వాత గండం, ఇప్పుడు ఆ గండం గడిస్తే తర్వాత 100 ఏళ్ళు భద్రతలు అంటారు. కాబట్టి శాస్త్రం అనేటువంటిది, పాల్మిస్ట్రీ శాస్త్రం అనేది అటువంటిది. ఈ రేఖలు మూడు ఉన్నాయా లేదా చూసుకోండి. హస్తరేఖలో ఆయుష్ రేఖ, బుద్ధిరేఖ, ధనరేఖ, ఈ విధంగా రవిరేఖ, ఆత్మరేఖ. ఈ 5 రేఖలు ఉంటే ధన్యుడు అతను. అయితే ఈ మధ్య భాగంలో గుంతలు ఉన్నాయంటే అన్నీ ఉన్న అల్లుడి నోట్లో చెల్లాగా ఈ అంగారక మధ్య భాగంలో కానీ గుర్తుంటే, కత్తిరుంటే దరిద్ర జీవితానికి పునాది. అయితే ఆ దరిద్ర జీవితాన్ని కూడా గట్టెక్కాలంటే ఈ భాగంలో చతురస్రం ఏర్పడే విధంగా మనం సాధన చేయాలి. ఎవరికి సాధన ఎవరు చేయాలి? సూర్యుడికి గాయత్రి మంత్రం జపం చేసుకోవాలి, సూర్యుడికి నమస్కరించుకోవాలి. శూద్రులు చేయకూడదు అన్నారు. శూద్రులు చేయకూడదని అప్పుడు అన్నారు. ఈరోజు పూజారులుగానే వాళ్ళే వచ్చి ఉన్నారు కదా. ఈరోజు శూద్రులు పూజారులుగానే వచ్చున్నారు. కానీ ఆ రోజు ఏ విధాలు ఏ పద్ధతులు అవలంబించారో ఈ రోజు కూడా చెడు పద్ధతులు అవలంబించి శూద్రులుగానే మిగిలిపోకూడదని నేను శూద్రులు అంటే శూద్ర పద్ధతులు అవలంబిస్తున్నారు. దేవుడు ఏం చేస్తాడు? దేవుడి దగ్గర సేవ చేసేవాడు అన్యాయం చేసి మోసం చేస్తే ఏం చేస్తాడు అనేటువంటి శూద్రుల పద్ధతులు మాని సాత్విక పద్ధతులు నేర్చుకుంటే ఈ శాస్త్రాలు, ఇలాంటి శాస్త్రాలు మన ప్రతి భారతదేశంలో కూడా ప్రతి మతం కూడా ఐక్యంగా, సౌఖ్యంగా, శాంతియుతంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదు శూద్రులు అంటేనే శిల్పి పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పూజారులుగా కూడా అవకాశం అందరికి వచ్చింది కాబట్టి ఆ పూజారుగా వచ్చిన వాళ్ళని నిజాయితీగా ధర్మంగా ఉండి అక్కడ విధానాలు అందరికీ సమంగా అందేటట్లుగా, ఫలితాలు కూడా సమంగా అందేటట్లుగా ప్రయత్నం చేస్తే మంచిది. కానీ లేకపోతే మళ్ళీ యథాప్రకారం పాత పరిస్థితులు వచ్చే స్థితులు ఉన్నాయి. అవకాశం వచ్చింది కాదని చెప్పి ఏం చేస్తున్నారో మనం అందరం చూసాము, చూస్తున్నాం. వీళ్ళు కూడా వాళ్ళతో చేతులు కలిపి ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది అదే కదా. దేవుడు ఎట్టపోతే మాకు వెతికితే లాభం అనేటువంటి కోణంలో విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఈ చేతులు కలిపి ఏ విధమైన పద్ధతులు అవలంబిస్తున్నారు, ఏ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తున్నారు, ఏ విధంగా ఈ యొక్క మతస్థుల్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేది తెలిస్తే ఈ శాస్త్రాన్ని నిర్వీర్యం చేయడానికి ఎంత కృషి జరిగిందో, ఎంత కష్టాలు పడ్డారో, ఒరిజినల్ గ్రంథాలు ఏ విధంగా అమ్మారో, ఏ విధంగా బయటికి పోయాయో కూడా తెలిసిపోతుంది. కాబట్టి హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటి ప్రతి ఒక్కరు తెలుసుకొని జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు తెలుసుకోవచ్చు, వాళ్ళ కష్టాలు వాళ్ళ సమస్యలు తెలుసుకోవచ్చు అని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.